ప్రస్తుతం రైతులు అందరి ప్రశ్న, ధరలు ఎప్పుడు పెరుగుతాయి, దానితో పాటుగా మన మిరప ధరలు తగ్గడానికి గల కారణాలేమి, మన రైతన్నలు రానున్న సంవత్సరంలో పండించిన పంటలకు సరైన ధరలు రావాలన్నా, మన రైతన్నలు నష్టపోకుండా ఉండాలన్నా వాళ్ళు పాటించాల్సిన పద్ధతులు మన గుంటూరు market యార్డ్కి సంబంధించిన చైర్మన్ సార్తోనూ మరియు అలానే సెక్రటరీ సార్తో మాట్లాడి పూర్తి వివరంగా తెలుసుకుందాం.
Srinivasarao, joint director marketing and secretary AMC Guntur. Present chilli తగ్గిందని అనుకోకూడదు, సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది. chilliprices ముఖ్యంగా డిమాండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మిగతా రాష్ట్రాల్లో కూడా కర్ణాటక, మహారాష్ట్ర ఈ ఏరియాల్లో కూడా చిల్లీస్ ఎక్కువగా సాగు చేయటం జరిగింది. అందుకని ఇండియా లెవెల్లో క్రాప్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉంది. అది కూడా ఒక కారణం కావచ్చు. ఏదేమైనా కూడా రాబోయే రోజుల్లో మనకి ఎక్స్పోర్టు ఆశాజనకంగా ఉంటే రేట్లు పెరుగుతాయి. మనం ఇప్పుడే రేట్లు మీద ఒక అంచనాకు రాలేము. Purely depending upon export and import system. పోయిన సంవత్సరం రేట్స్ దాదాపు 28,000 30,000 మధ్యలో ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఇప్పుడు స్టార్టింగ్లో ముందు 16,000 నుంచి 17, 18, ఇవాళ 19,000 కూడా పోయిన పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఈ నెలాఖరు వరకు వేచి చూస్తే ఒక market ఫోర్స్ ఏ విధంగా ఉంటుంది, ఫ్యూచర్ market ఏ విధంగా ఉంటుంది అనేది అసెస్మెంట్ చేయవచ్చు. రైతులకి అదే చెప్తున్నాం మేము, మార్కెట్ల ధరలను గమనించుకుంటూ మార్కెట్కి సరుకు తీసుకుని అమ్ముకోవాల్సిందిగా కోరుతున్నాము. రేట్లు ఏదన్నా మాంద్యత ఏర్పడినప్పుడు కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసుకుని మంచి రేటు వచ్చినప్పుడు అమ్ముకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు నిమ్మకాయల రాజనారాయణ, గుంటూరు మిర్చి యార్డ్ చైర్మన్. ఈరోజు డిసెంబర్కి జనవరికి చూస్తే డిసెంబర్లో 40-50 వేలు బస్తాలు వచ్చే పరిస్థితి నుంచి ఇవాళ 1,70,000 1,80,000 యార్డుకు వస్తూ ఉంది. పోతే ప్రతి సంవత్సరం కూడా మీరు ఒకటే గమనించండి, 2020 చూడండి, 21 చూడండి, 22 చూడండి, 23 చూడండి, 24 చూడండి, ఎప్పుడు కూడా జనవరి నెల వచ్చే వరకు రాష్ట్రంలో ఉన్న రైతాంగం అంతా కూడా ఫస్ట్ క్రాప్ స్టార్ట్ అయిపోద్ది. ఫస్ట్ క్రాప్ స్టార్ట్ అయితే ఫస్ట్ క్రాప్ వల్ల అది కోల్డ్ స్టోరేజ్లో పెట్టడానికి పనికిరాదు. అందువల్ల కొంతమంది ఏదన్నా స్టాక్ పెట్టి ఉంచుకోవాలనుకున్నప్పటికి కూడా ఆ రైతుకి సాధక బాధలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, పండగలు, పబ్బాలు, అప్పులు ఇవన్నీ ఉంటాయి. అందుకని యార్డుకి తీసుకొచ్చి ఏదో రేటుకి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకే ఈరోజు కర్నూలు కానీ, కడప కానీ, నంద్యాల కానీ, ఇటు లోకల్ కానీ ఏ రైతు కూడా కోల్డ్ స్టోరేజ్ పంపించే క్వాలిటీ ఉండదు. అందుకే ఈరోజు కాస్త కోస్త రేటు తగ్గింది అనిపిస్తుంది. అనిపించడానికి కారణం ఏంటంటే సార్ చెప్పినట్టుగా గత డిసెంబర్లో 28,000 30,000 మార్కెట్ని చూసి ఇవాళ 18-17 వేలు అంటే ఏ రైతు కూడా తగ్గింది అనుకుంటాడు. కానీ వాస్తవానికి గత 4 సంవత్సరాల నుంచి ట్యాలీ చేసుకుంటే ఎప్పుడు కూడా జనవరి నెలలో క్వాలిటీ సరిగా ఉండకపోవడం అనేది, కొద్ది ఎక్స్పోర్ట్ కూడా ఇప్పుడే స్టార్ట్ కాదు, ఎక్స్పోర్ట్ కూడా నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుద్ది. పోతే ఈ సంవత్సరం దురదృష్టం ఏంటంటే రైతుకి, పోతే మనకు మహారాష్ట్ర నుంచి ప్రతి సంవత్సరం మనకు ఈ టైంకి వచ్చేవి కాదు. ఈ సంవత్సరం మహారాష్ట్ర నుంచి కూడా మనకు రాకపోయినప్పటికీ ఆ ఆర్డర్స్ లేవు. అలానే చైనా కూడా అనుకోకుండా మనకంటే ముందు వచ్చింది ఈ సంవత్సరం. చైనా ఎక్స్పోర్ట్ కూడా మనకి ఇంకా పూర్తిగా సహకరించట్ల. రోజే ప్రస్తుతానికి బంగ్లాదేశ్, ఈ నేపాల్ ఇట్లాంటి చిన్న చిన్న దేశాలకే ఎక్స్పోర్ట్ వెళ్తాం. పెద్ద దేశాలైనటువంటి చైనా ఇట్లాంటి వాటికి ఇంకా ఆర్డర్స్ రాలా. అవి వస్తే మాత్రం రైతుకి సార్ చెప్పినట్టుగా వచ్చే నెలలో ఆటోమేటిక్గా మంచి రేట్లు వస్తాయి, బాధ ఏమీ లేదు. ఇప్పుడు ఒక క్వాలిటీ ఒక రైతు వేస్తే అదే క్వాలిటీ మీద వెళ్తారు, అట్టా ఉండకూడదు. నీ పొలంలో ఏ క్వాలిటీ వేస్తే బాగా వచ్చిందో నెంబర్ 1 చూసుకోవాలి. నువ్వు వెళ్ళే యార్డ్లో, నువ్వు వెళ్ళి అమ్ముకునే దగ్గర ఏ క్వాలిటీ డిమాండ్ ఉంటుందో కనుక్కోవాలి. అంతేగాని నువ్వు పక్కోడు వేసాడు, వాడు పోయి నంద్యాలలో అమ్ముకుంటాడు. నంద్యాల మార్కెట్లో ఒక రకం సేల్ ఉంటుంది డిమాండ్, కర్ణాటకలో ఇంకొక రకం సేల్ డిమాండ్ ఉంటుంది, అలానే చెన్నైలో ఇంకో డిమాండ్ ఉంటుంది, అలానే తెలంగాణలో ఇంకో డిమాండ్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో మన యార్డులో ఇంకో డిమాండ్ ఉంటుంది. నువ్వు వెళ్ళే యార్డులో కూడా ఏదైతే డిమాండ్ ఉందో దాని మీదే నువ్వు వెళ్తే రైతు లాభం పొందుతాడు. ఎవరి పొలంలో ఏది పండుద్దో, ఏది క్వాలిటీ వచ్చిందో నిపుణుల చేత పరీక్షించుకొని వేసుకుంటే, నిపుణుల సలహాలు పాటిస్తే ఆ పంట మంచి పంట వస్తుంది, రేటు కూడా అనుకూలమైన రేట్లు వస్తాయి. క్వాలిటీ తీస్తే క్వాలిటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్. క్వాలిటీ ఇవ్వగలిగితే ఏ రకమైనా సరే కోల్డ్ స్టోరేజ్లోకి దాచుకునే క్వాలిటీ ఇవ్వగలిగితే రేటుకి ఎటువంటి పరిస్థితుల్లో డోకా ఉండదు. ఇప్పుడు రైతులు పరిస్థితి ఏంటంటే, ఒక రైతు ఈ సంవత్సరం ఒక క్వాలిటీ వేసి మంచి దిగుమతి తీశారనుకోండి, ఆ రైతు ఏం చేస్తాడు, నెక్స్ట్ ఇయర్ అదే క్వాలిటీ వేస్తాడు. కానీ ఆ రైతు క్వాలిటీ ఎందుకు వచ్చిందని చూసుకోడు. అతని యొక్క పొలం తీరు, అక్కడ ఉన్న మట్టి తీరు, దానివల్ల క్వాలిటీ వచ్చింది అక్కడ. కానీ ఈనేసే ఏరియాలో ఆ పొలం తీరు కానీ ఆ పరిసర ప్రాంత వాతావరణం కానీ అనుకూలంగా ఉండదు. ఈయన వేసి అది రాలేదు, దేనికి రాలేదు అనే సంగతి బేరీజ్ చేసుకునే లోపే ఈ పంట నష్టం జరిగిపోద్ది. అందుకే నేనేం చేస్తాను, రైతులందరూ కూడా మీరు మాకు ఉన్నటువంటి వ్యవసాయ నిపుణులు, మిర్చి మీద పరిశోధనలు చేసినటువంటి శాస్త్రవేత్తలు, ప్రభుత్వం నుంచి ఎంప్లాయ్మెంట్ జరుగుతూ ఉంది, వాళ్ళని సహకరించండి. మా ఏరియాలో ఏ పంట ఏ విత్తనం వేస్తే సరైన దిగుబడి వస్తుంది, ఈ పంట ఎక్కడికి ఎక్స్పోర్ట్ అయ్యే అవకాశం ఉంది, దాని మీద మీరు మా సలహాలు సూచనలను ఇవ్వండి. లేదా మీరే ఇత్తనాలు కొని మా అందరికి ఇస్తే ఆ పంట మీద తగు జాగ్రత్తలు మీరు తీసుకోమని మాకు చెబితే, మీ సలహాలు సూచనలు తీసుకుని పంట బాగా వస్తే అప్పుడు మాకు నష్టం జరగకుండా ఉంటుందని నాకు తెలిసినటువంటి అభిప్రాయం.
ఇప్పటి వరకు మీరు చూసినట్లయితే మనం చైర్మన్ సార్ గారితో వివరంగా మాట్లాడి తెలుసుకుంది ఏమిటంటే, వాస్తవంగా మిరప పంటకు ధరలు సరిగా లేవు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్య కారణం ఏమిటంటే, పోయిన సంవత్సరం ఇదే మిరప పంటకు చాలా ధరలు పలికాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అదే ధరలు పలుకుతాయనే ఉద్దేశంతో మన రైతన్నలు చాలా వరకు ఈ పంటను సాగు చేశారు. దానితో సరుకు ఎక్కువగా ఉంది. సరుకు ఎక్కువగా ఉన్నందుకు డిమాండ్ తగ్గిపోయి రేట్లు కూడా చాలా తగ్గిపోయినాయి. ఇకపై రానున్న సంవత్సరంలో మన రైతులకు ఇలాంటి నష్టాలు జరగకుండా ఉండాలి అంటే మన రైతులు ఈ సంవత్సరం మంచి ధర పలికిన పంటను వచ్చే సంవత్సరం కూడా అదే పంటను చాలా ఎక్కువగా సాగు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అది చాలా పెద్ద పొరపాటు. గతంలో మనం చూసుకున్నట్లయితే 2022 సంవత్సరంలోన మన ఉల్లి పంటకు ధర చాలా బాగా పలికింది. కానీ ఒక 30 రోజుల తర్వాత అదే ఉల్లి పంట ధర చాలా దారుణంగా పడిపోయింది. అదేవిధంగా పోయిన సంవత్సరం అంటే 2023లో టమోటాకి కూడా చాలా మంచి రేట్ పలికింది. అది కూడా కొన్ని రోజులకు రేట్ తగ్గిపోయింది. కావున మీరు market రేట్లను చూసి పంట సాగు చేసుకోవడం కాకుండా మీ పొలంకి ఏ పంట అయితే సరిపోతుందో మన అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర తెలుసుకొని ఆ పంటను సాగు చేసుకోండి.